గోంగూర మొక్కలతో నిరసన. పోరుమామిళ్ల పోరుమామిళ్ల ప్రజలు ఈరోజు ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ ఆఫీసుకు సందర్శించారు. రోడ్డు గురించి కూలంకషంగా మాట్లాడారు.
గోంగూర మొక్కలతో నిరసన పోరుమామిళ్ల పోరుమామిళ్ల ప్రజలు ఈరోజు ఆల్ ఇండియా హ్యూమన్ రైట్ ఆఫీస్కు సందర్శించారు. రోడ్డు గురించి కులాసంగా మాట్లాడారు. పోరుమామిళ్ల పట్టణంలో సరైన ప్లానింగ్ లేకుండా, సరైన క్వాలిటీ లేకుండా రోడ్డు నిర్మాణం చేస్తున్నారని, దీని కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈరోజు All India Human Rights Secretary Phanirao Ambedkar circle నుండి వేణుగోపాలస్వామి టెంపుల్ వరకు రోడ్డు పరిశీలించడం జరిగింది. ప్రతి చోట అవకతవకలతోనే రోడ్డు నిర్మిస్తున్నారని ప్రజలు వాపోతున్నారన్నారు. అందుకు నిరసనగా హ్యూమన్ రైట్స్ తరఫున సాయిబాబా గుడి దగ్గర ప్రజలు గోంగూర మొక్కలను గోతుల్లో నాటి నీటిలో నిరసన తెలిపారు. ఇప్పటికైనా అధికారులు సరైన పద్ధతిలో రోడ్డు త్వరగా నిర్మించకపోతే మూకుమ్మడిగా ప్రజలందరూ రోడ్డును దిగ్బంధం చేస్తామన్నారు. ఏ అధికారి కూడా సరైన సమాధానం చెప్పడం లేదు. ఇప్పుడున్న వాతావరణం ప్రకారం ఈ గుంతల వల్ల ఎంతో మంది కింద పడి గాయాల పాలయ్యారన్నారు. నీరు నిల్వ ఉండటం వల్ల ఎంతో మందిపై వాహనాలు వెళ్లేటప్పుడు బురదతో కూడిన నీళ్లు పడి ఇబ్బందులు పడుతున్నారన్నారు. అంతేకాకుండా అనారోగ్య పాలవుతున్నారన్నారు. పోరుమామిళ్ల రోడ్ల నిర్మాణంలో జిల్లా కలెక్టర్ తక్షణమే రోడ్డును విజిట్ చేసి పూర్తి చేయవలసిందిగా ప్రజల తరఫున ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు కోరడమైనది.
పోరుమామిళ్ల రాజధాని పోయే రోడ్డు ఇది, రాజమార్గం అమరావతికి. ఇది గత రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. దీన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మీడియా మిత్రుల వాళ్ళు చాలా శ్రమిస్తున్నారు. ఆల్ ఇండియా ఉమెన్ రైట్స్ కూడా చాలా శ్రమిస్తున్నాము. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దీన్ని రోడ్డు వచ్చేసి రోడ్డు కూడా క్వాలిటీ కంట్రోల్ లేదు కంప్లీట్ గా. ఇక్కడ కాంట్రాక్టర్ ప్రాబ్లమా, ఆర్ఎన్బి ప్రాబ్లమా అర్థం కావడం లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇది త్వరగా కంప్లీట్ చేయవలసిందిగా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ తరఫున కోరుతున్నాము. ఇకపోతే చాలా మంది ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర కింద పడుతున్నారు, దెబ్బలు కూడా తగిలాయి చాలా మందికి. కాబట్టి టోటల్ గా ఆ అంబేద్కర్ సర్కిల్ నుంచి కాలువలు తీశారు, ఆ వచ్చేసి వేణుగోపాల స్వామి టెంపుల్ వరకు ఈ రోడ్లన్నీ త్వరగా కంప్లీట్ చేసి ప్రాణాపాయం నుంచి ప్రజలను కాపాడవలసిందిగా ప్రజల తరఫున ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ కోరుతున్నాము.
చాలా మంది చిన్న పిల్లలు కూడా పెద్దోళ్ళు కూడా కింద పడడం జరుగుతుంది. చిన్న పిల్లలు కూడా గాయాలు జరగడం జరుగుతుంది. దీనికి దీనికి పట్టించిన నాదుడు లేదు. ఏందో కొద్దిగా తొందర వచ్చేది ఆర్ఎంపీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు చేసి తొందర అంగాల మొత్తం తీసేసిండ్రు. దానికి రెస్పాండ్ లేదు. ఏం సార్ అంటే ఆ రెస్పాండ్ కదా ఇయ్యాలా రేపు ఇయ్యాలా రేపు అని ప్రజలకు చాలా ఇబ్బందిగా పెడుతున్నారు. ఆ ప్రజలు పోయే దావలో ఏదో ఆ నీళ్ళ మార్గంలో ఎట్లా పోకుండా అర్థం కాకుండా ఆ కింద పడడం జరుగుతుంది, వాళ్ళ గాయం పడడం జరుగుతుంది. దీనికి పడ్డ నాదుడా లేదు. దీనివల్ల మీడియా మిత్రులకి, పోరుమామిళ్ల గాంధీ బొమ్మ సెంటర్లకు, వ్యాపారస్తులకు చాలా చాలా ప్రమాదంగా ఉంది. చాలా బ- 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 బళ్ళు కూడా పోవడంలో ఆ నీళ్లు కూడా ప్రజల పక్కన నిలబడిన వాళ్ళ మీద పడుతుంది. ఇది చాలా ఘోరంగా ఉంది. దయచేసి మీరు కొద్దిగా పెద్ద మనసుతో.